ముందుగా అందరికీ క్లారిటీ ఇస్తున్నాను, ఈ స్టోరీ ఓన్లీ యూట్యూబ్ కోసమే రాశాను కానీ ప్రతిలిపిలో అయితే పోస్ట్ చేయలేదు ఇంతవరకు. అసలు రెస్పాండ్ ఎలా ఉండిద్దో చూద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఓన్లీ యూట్యూబ్లోనే ఉంటుంది, ప్రతిలిపిలో అసలు ఇంతవరకు రాయలేదు. ఓకే, మినీ స్టోరీస్లా రాద్దాం అనుకున్నాను, బట్ మీరు వద్దన్నారు కాబట్టి నేను మళ్ళీ నార్మల్ స్టోరీస్ లాగే ఇస్తున్నాను. ఓకే, ఇది కూడా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇది ఓన్లీ ఏంటంటే యూట్యూబ్ కోసమే, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కోసమే రాశాను. ప్రతిలిపిలో పోస్ట్ చేయలేదు ఇంతవరకు నేను అసలు. ఓకే, దరిచేరవా ప్రాణమా పార్ట్ వన్. అశ్శు అశ్శు లేవవే అని తనని కుదిపేస్తున్న తన ఫ్రెండ్ రవళిని తిట్టుకుంటూ, ఏంటే పొద్దున్నే నీ కర్ణ కఠోరమైన గొంతుకి ఇంత పని చెప్తావు అని విసుక్కుంటూ లేచి కూర్చుంటుంది అశ్విజ. ఏమైందని ఇంత కూల్గా అడుగుతావేంటే, నీ ప్రేమ కోసం తపించే వీరుడు శూరుడు కల్లోకి వచ్చి కలకలం రేపడం రోజూ కామన్ కదా, అందుకే నీ కలవరింతలకి గోలకి నీ కలనే డిస్టర్బ్ చేశాను అని కూల్గా చెప్తుంది రవళి. నీకు నేనన్నా నా ప్రేమికుడన్నా లోకు అయిపోయాం, నేను వర్కౌట్ చేస్తున్నాను ప్యా అని టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది అశ్వి. దీని పిచ్చి కలలతో మమ్మల్ని రోజు చంపుతుందని తిట్టుకుని రవళి ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. బాత్రూంలోకి వెళ్ళిన అశ్వి గ్రీకు వీరుడు, నా రాకుమారుడు, కళ్ళల్లోని ఇంకా ఉన్నాడు, ఫిల్మ్ స్టారుడు, క్రికెట్ వీరుడు, కన్ను కొట్టి చూస్తే కుర్రాడు, డ్రీమ్ బాయ్ డ్రీమ్ బాయ్ అంటూ తైతక్కలాడుతూ పళ్ళు ఒళ్ళు తోమి బయటకు వచ్చి తన డ్రెస్సెస్ ఉన్న కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. ఇది బాలేదు, ఇది యావరేజ్, ఇది కలర్ తేడా, ఇది ఫిట్టింగ్ సెట్ అవ్వలేదు, ఇది టూ షార్ట్, ఇది టూ లాంగ్ అని తనకి ఉన్న అర డజన్ డ్రెస్సుల్లో వెతికి వెతికి మరీ ఒక ఐదు వందల రూపాయల డ్రెస్ తీసి వావ్ అనుకుని అదే వేసుకొని చలర చలర చల్ చలర చలర చల్ చలర చల చల్ చల్ అని పాట పాడుకుంటూ రోడ్ మీద రోడ్డు మీదకి ఎంట్రీ ఇస్తుంది. చేసేది సాఫ్ట్వేర్ ఉద్యోగం, పైసలన్నీ అప్పుల వాళ్ళకి దారాదత్తం చేయడం ఏంటో ఈ కర్మ అని సాడ్ ఫేస్ బయటకు కనిపించకుండా కష్టపడి బస్ స్టాప్ వరకు వెళ్తుంది. బస్ ఎక్కడం ఒక ఎత్తు, ట్రావెలింగ్ మొత్తం నిల్చోవడం ఇంకో ఎత్తు, ఎవడో ఒకడు రాంగ్గా టచ్ చేయడం మరో ఎత్తు. ఇవన్నీ దాటుకుని ఆర్కే ఇండస్ట్రీస్ దగ్గరికి చేరుకోవడం ఒక సాహసమనే చెప్పాలి. కానీ ఆ సాహసాన్ని డైలీ చేయాలి అంటే నాలాంటి గుండె ధైర్యం ఉన్న వాళ్ళకే సాధ్యం అని తనను తానే ఒక వంద సార్లు మోటివేట్ చేసుకుని లోపలికి వెళ్తుంది. ఆఫీస్ అంతా హడావుడిగా ఉండడంతో విషయం ఏంటో అనుకుని తన ప్లేస్లో కూర్చొని పక్కనే ఉన్న కొలీగ్ని అడుగుతుంది. నీకు తెలీదా అశ్వి, మన చైర్మన్ సార్ వాళ్ళ అబ్బాయి పెళ్లి ఫిక్స్ అయింది. అందరికీ ఇన్విటేషన్తో పాటు బోనస్ కూడా అనౌన్స్ చేశారు. ఓ నైస్ అని పైకి అనుకుని లోపల మాత్రం అబ్బా సాయిరామ్, వన్ మంత్ శాలరీ బోనస్ అంటే ఫిఫ్టీ థౌజండ్ వస్తాయి. ఎలా అయినా సెకండ్ హ్యాండ్ స్కూటీ కొనుక్కోవాలి. రోజు ఆ బస్సులో గోకుళ్ళకి నా మీద నాకే చిరాకు పుడుతుంది. ఎప్పుడు ఎంచక్కా సోలోగా ఆఫీస్కి వెళ్ళొచ్చు అని పూరిలా పొంగిపోతుంది అశ్వి. చైర్మన్కి మనసులోనే thanks చెప్పుకొని వర్క్ స్టార్ట్ చేస్తుంది.